Hey guys, welcome to ajEverything. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇవి రాసి ఉసిరికాయలు అంటారండి. నార్మల్ ఉసిరికాయలకి రాసి ఉసిరికాయలు డిఫరెన్స్ అనేది ఉంటుంది, టేస్ట్లో కూడా తేడా అనేది ఉంటుంది. ఈ రాసి ఉసిరికాయలను చూస్తే నా చిన్ననాటి జ్ఞాపకాలకి వెళ్ళిపోతానండి. మా నానమ్మ వాళ్ళ పెరట్లో అనమాట చెట్టు అనేది ఉంది. అప్పుడు ఫ్రెష్గా ఉండేవి అనమాట కాయలు. ఫ్రెష్గా తెచ్చుకొని అందులో ఉప్పు కారం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రాసి ఉసిరికాయలు అయితే ఇప్పుడు మళ్ళీ మా వీధికి అయితే వచ్చింది. అందుకే నేను ఒక 10 రూపీస్వే తీసుకున్నాను, ఎక్కువ కూడా తీసుకోలేదు. ఈ విధంగా క్లీన్ చేసుకుని ఉప్పు కారం అన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకొని ఈ సమ్మర్లో అయితే మధ్యాహ్నం 12 గంటలప్పుడు తింటూ ఉంటే సూపర్గా ఉందండి. అందరైతే నాకు ఒకటి ఇవ్వంటే నాకు ఒకటి ఇవ్వు అనుకొని మరి గొడవ పడి మరి తీసేసుకున్నారనమాట. అంత టేస్ట్ అయితే అనిపించింది. చిన్నతనంలో అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక్కరు తీసుకొని వస్తే చాలు 10 మంది నాకు ఒకటి ఇవ్వా నాకు ఒకటి ఇవ్వా అని అంటూ ఉండేవారు. ఇప్పుడు ఒక్కలం చేసుకున్నాం అనుకోండి ఇంట్లో ఈ విధంగా నాకొద్దంటే నాకొద్దు అనుకుంటున్నారు. అందరూ కలిసి ఉండేటప్పుడు తింటే చాలా టేస్ట్ అన్నది ఉంటుందండి. మరి దాని టేస్ట్ అనేది ఎందుకు పెరిగిపోతుందో తెలియదు కానీ ఒకరు ఇద్దరు ఉండేటప్పుడు అంత తిందాంలే చేద్దాంలే అని అనిపిస్తుంది. కానీ నేను ఇది ప్రిపేర్ చేసిన తర్వాత కూడా మా ఇంట్లో ఇస్తే నాకొద్దంటే నాకొద్దు అని అన్నారు ఫస్ట్లో అయితే. సెకండ్ టైం అన్నాను ఒక్కటి ట్రై చేయండి, బాగాలేకపోతే తినొద్దులేండి అని చెప్పేసి ఇచ్చాను. ఒక్కొక్కటి తిన్నారు. తిన్నాక నాకు కావాలంటే నాకు కావాలి ఇంకా అని చెప్పేసి మొత్తం ఖాళీ చేసేసారనమాట. అంత టేస్ట్ అయితే అనిపించింది. ఎక్కువ మంది ఉండేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, మీ చిన్ననాటి జ్ఞాపకాలకి వెళ్ళిపోతారు. స్కూల్ దగ్గరలో కూడా ఇలాంటి ఉసిరికాయలు ఉప్పు కారం పెట్టి అమ్ముతుండేవారు చిన్నప్పుడు. అలాంటప్పుడు తింటే ఇంకా టేస్ట్ అనిపిస్తుంది కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి తినండి, మీ చిన్ననాటి జ్ఞాపకాలకి తప్పకుండా వెళ్ళి వస్తారనమాట. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.